హాయ్ అండి, welcome to Ruthu Praba 186. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా పూర్తిగా చూడండి. వీడియో చూసిన తర్వాతనే మీరు ఒక లైక్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే ఈరోజు మార్నింగ్ రొటీన్ అయితే చేయక చాలా రోజులైంది నేను, ఎందుకంటే ఊరికి వెళ్తున్నాను కదా, అందుకే మార్నింగ్ రొటీన్ అయితే పెట్టట్లేదు. ఈరోజు మార్నింగ్ రొటీన్ అందుకే పెడుతున్నాను. ముందైతే మంచిగా స్టవ్ కాడైతే క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసి పాలు కాగబెట్టాను. తర్వాత ఇల్లంతా శుభ్రంగా ఊడుస్తున్నాను. ఎప్పుడైనా స్టవ్ ముట్టించేటప్పుడు మనం క్లీన్ చేసుకున్నాకే పాలు కాగబెట్టుకోవాలి, అది మంచిది, అది ఆచార్యం. అలా చేసుకోవటం వల్ల మనకి ఆశీర్వాదం మంచిగా ఉంటుంది. నేను కూడా అలానే ముందు ఎప్పుడైనా పాలు కాగబెడతా, తర్వాత అన్నం పొయ్యి మీద పెడతాను. ముందైతే మొత్తం కిచెన్ రూమ్ మొత్తం శుభ్రంగా అయితే ఊడ్చేస్తున్నాను. ఊడ్చుకోవటం వల్ల మనకి నీట్గా ఉంటుంది. ఎప్పుడైనా మనం కిచెన్ రూమ్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ పాయింట్ ఏంటంటే గ్యాస్ పొయ్యి శుభ్రం చేసుకోవాలి, తర్వాత ఇల్లు ఊడ్చుకోవాలి, తర్వాత మనం ఏదైనా పని చేసుకోవచ్చు. బియ్యం అయితే పోసుకొచ్చాను. బియ్యం అయితే శుభ్రంగా కడుగుదామైతే రెడీగా పెడుతున్నాను. ఆ బియ్యానికి మిరగలు ఉండటం వల్ల మిరగలు ఏరి పెట్టడం వల్ల ఈ మధ్యనైతే కొంచెం లేట్ అవుతుంది. పట్టించిన బియ్యంలోనే మిరగలు ఉన్నాయి, మిరగలు తీసి పట్టించటం వల్ల కడగటం వల్ల లేట్ అవుతుంది. బియ్యం స్టవ్ అయితే ముట్టించాను. తర్వాత గిన్నెలు కడుగుదామని అయితే నీళ్ళైతే పడుతున్నాను. ఆ సన్నదార మాకు చాలాసేపు వచ్చింది. గిన్నెలు కడుక్కోవచ్చు, బట్టలు ఉతుక్కోవచ్చు, ఇంట్లో పనులు ఏవైనా చేసుకోవచ్చు. అంతసేపు అయితే సన్నదార వస్తూనే ఉంటుంది. నీళ్ళు వస్తున్నాయని నీళ్ళైతే గిన్నెలో పోసి మంచిగా గిన్నెలు అయితే కడిగేస్తున్నాను మొత్తం. అంట్లు కడిగేసిన తర్వాత ఇంకా మనం ఏ పని అయినా చేసుకోవచ్చు. ఒక్కోసారి నైటే కడిగేసి పెడతాను. ఎప్పుడైనా ఇప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు నైట్ పూట కడిగేసి పెడతాను. పిల్లలు స్కూల్కి వెళ్ళకోకుండా ఉన్నప్పుడు హాలిడేస్ టైంలోనైతే మార్నింగ్ లేసాకే కడుక్కుంటాను. ఏంటంటే ఎప్పుడు హడావుడిగా ఎందుకు ఉండాలి అని మార్నింగ్ లేసాకే కడిగేస్తాను మార్నింగ్ పని చేసుకునేటప్పుడు. ఇక పూల చెట్లు ఉన్నాయి కదా, పూల చెట్లు అయితే మంచిగా ఇరిసేసాను. కొత్తగా ఇగురు వస్తే మంచిగా పూలు వస్తాయని ఇరిసేసాను. గిన్నెలు కూడా కడగటం అయితే అయిపోయింది. మార్నింగే ఇప్పుడు మార్నింగ్ రొటీన్ చేయటం వల్ల చాలా రోజుల నుంచి చేయకోకుండా ఉండటం వల్ల బోరు కొట్టినట్టే అనిపిస్తుంది. అందుకే ఈరోజు చేయాలని అయితే ఫిక్స్ అయిపోయాను. ముందైతే స్టవ్ ముట్టించాను. బెండకాయ కర్రీ అయితే చేస్తున్నాను. అందుకే స్టవ్ ముట్టించి ఆనియన్స్ వేసాను. ఆ ఆనియన్స్ వేసేది నేను వీడియో ఆన్ చేసి అనుకున్నా కానీ ఆన్ చేయలేదు. తర్వాత పచ్చిమిర్చి, జీలకర్ర ఇవన్నీ వేసి తాలింపు అయితే చేస్తున్నాను. నేనైతే ఊరు నుంచి వచ్చిన కానుండి ఇక ఏదో ఒక పని అయితే నాకు సరిపోతూనే ఉంది. మొన్న నిన్నేమో బియ్యం తీసుకొచ్చాను. బియ్యం మీకు ఇంకా ఊడ్చేటప్పుడు చూసారట్టుంది బియ్యం బత్తాలు. ముగ్గురు పిల్లలు కదా, ముగ్గురికి మాకైతే ఇక ఐదుగురికి బియ్యం అయితే 90 కేజీలు అయితే వచ్చాయి. ఇవి 3 బత్తాలకి అయినాయి మాకు.
ఇక కొన్ని కొన్ని అయితే నేనైతే మోసుకొని తీసుకొచ్చాను. చాలా బరువు అనిపించినాయి, కానీ ఇక మనం అమ్ముకోవద్దు, దేనికో దానికి ఉపయోగపడతాయని నేనైతే అమ్ముకోకుండా తీసుకొచ్చాను. రేషన్ షాప్ దగ్గర అయితే ఎంత జనం ఉన్నారో నేను వెళ్ళినప్పుడు. ఇప్పుడు ఆ తాలింపు వచ్చేసింది కదా, మంచిగా కరివేపాకు పచ్చిమిర్చి అన్నీ వేసాను. సాల్ట్ వేసుకొని మగ్గ పెట్టుకోవాలని నేనైతే ముందైతే బెండకాయలు వేసాను. బెండకాయల్లో పైన మనం సాల్ట్ వేసుకొని మగ్గ పెట్టుకుంటే మంచిగా మెత్తగా ఉడుకుతాయి. బెండకాయ కర్రీ ఫ్రై చేయాలి ఈసారి చేసినప్పుడైతే. ఇప్పుడైతే కర్రీ చేస్తున్నాను. ఫ్రై చేస్తే కూడా పిల్లలు ఎక్కువ తింటారు, కర్రీ కూడా తింటారులే కానీ అంత ఇంట్రెస్ట్ అయితే ఉండదు. అందుకే ఇట్లా చేస్తున్నాను. పిల్లలు అంటే మా బావ ఇప్పుడు క్యారేజీకి కావాలని కర్రీ చేస్తున్నాను. మా బావ అయితే రెడీ అయిపోయింది. త్వర త్వరగా అయితే నేను కర్రీ రెడీ చేయాలి. అటు సైడు మగ్గుతూ ఉంటే ఇటు టమాటాలు కట్ చేస్తున్నాను. అంతలోకి మా బావ వచ్చేసి పెయింటింగ్ బుక్స్ ఎక్కడున్నాయి చెప్పమంటే అవి అయితే చూపిస్తున్నాను. నేను చెప్పాను, సరేలే అని ఎత్తుక్కుంటుండు.
బొమ్మలు తీవా?
ఇక్కడైతే టమాటాలు మంచిగా మగ్గుతాయని టమాటాలు అయితే వేసేసాను, మంచిగా మగ్గుతున్నాయి.
నా బొమ్మలు తీవా? బొమ్మలకి మొత్తం దాన్ని చేసింది.
కర్రీ చేసుకోవాలి కదా, కర్రీ టయానికి మనకి అందాలి. అందుకే దవదవ అయితే రెడీ చేస్తున్నాను. పిల్లలు కూడా ఆకలి అంటున్నారని దవదవ అయితే రెడీ చేస్తున్నాను. కర్రీ చేసేసిన తర్వాత మనం ఏ పని అయినా చేసుకోవచ్చు.
బొమ్మలు లేవు, వస్తున్నాయి వస్తున్నాయి.
బావకి క్యారేజీ కట్టాలని అయితే దవదవ అయితే కర్రీ రెడీ చేస్తున్నాను. టమాటాలు కూడా మంచిగా మగ్గాయి. పైన కొంచెం అంతా సాల్ట్ వేస్తున్నాను, సాల్ట్ జాలలేదని. కర్రీ అయితే ఇప్పుడు ఉప్పు కారం అనేసి రెడీ అయిపోయింది కర్రీ. తర్వాత పిల్లలకి టిఫిన్ అడుగుతున్నారు, ఆకలి అవుతుందంటే పిల్లలకైతే చపాతీ రెడీ చేస్తున్నాను. ఇక అమ్ములు నన్ను కదా, నేను కర్రీ చేస్తున్నాను కదా అమ్ములు, నువ్వు చపాతీ పిండి అయితే కలిపేసి పెట్టు, అంతలోకి ఇక బట్టలు అయినా నానబెట్టుకోవచ్చు అని అయితే చెప్పేశాను. చెప్పేసరికి ఇక అమ్ములు అయితే మొత్తం పిండి అయితే కలిపేసి చపాతీ రెడీ చేసింది. ఇక నేనైతే దగ్గరికి తీసుకొచ్చి మొత్తం కాలుస్తున్నాను. టిఫిన్ రెడీ చేస్తే పిల్లలు తింటారు దవదవా అని. ఇంకా పిల్లలు ఇంటికాడ ఉన్నప్పుడే మనం అదో ఇదో చేసి పట్టుకోవాలి. ఎందుకంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళారనుకో హడావుడిగా ఉండి ఏమీ తినలేకపోతారు, పాలు ఒక్కటి తాగి వెళ్తూ ఉంటారు. అందుకే మనం ఇంటికాడ ఉన్నప్పుడు స్నాక్స్ ఏయో ఒకటి చేసి పెడుతూనే ఉండాలి. అంటే వాళ్ళు అడిగింది ఏదైనా కానీ మనం ఇక ఆ టైంలో చేసి పెట్టాలి, హాలిడేస్ ఇచ్చినప్పుడే. తర్వాత వాళ్ళు మనం చేసినా కానీ వాళ్ళు తినరు, హడావుడిగా వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడు చపాతీ అయితే చేశాను, రెడీ అయ్యి పిల్లలు తింటున్నారు. అంతలోకి ఇక నేను బట్టలు నానేద్దామని బట్టల కాడికి వచ్చి బట్టలు నానేస్తున్నాను. ఎందుకో బయట వేస్తే ఫుల్ ఎండ వస్తుంది. 2 డేస్ నుండి బాగా ఎండ వస్తుంది, బయటికి వెళ్ళాలంటేనే ఎండ బాగా వస్తుంది. ఈరోజు నిన్న బ్యాంకు కాడికి వెళ్దాం అనుకున్నా కానీ బియ్యం తేటానికి వెళ్ళేసరికి లేట్ అయిపోయింది. ఇక నేను బ్యాంకు కాడికి అయితే వెళ్ళలేదు, పిల్లలతో ఇబ్బంది అయ్యి. ఇక ఇవ్వాలన్నా బ్యాంక్ కాడికి వెళ్ళాలని త్వర త్వరగా అయితే పని చేసుకుంటున్నాను. బట్టలు నానబెట్టేసాను. ఇక తర్వాత బట్టలు ఉతికేసి బ్యాంక్ కాడికి వెళ్తాను రెడీ అయ్యి.
చెప్పాలి, బ్యాంక్ కాడికి అయితే చాలా పోయినసారి ఏటీఎంకి అప్లై చేస్తే పోయినసారి అసలు రాలేదు. 2 టైమ్స్ అప్లై చేసినా రాలేదు. ఈసారన్నా అప్లై చేద్దామని మళ్ళీ ఇక బావ వెళ్ళమని 2 రోజుల నుంచి అయితే నాకు చెప్తుండే కానీ కుదరక నేను వెళ్ళట్లేదు. ఈరోజు కంపల్సరీగా వెళ్ళాలని దవదవ అయితే ఇక బట్టలు ఉతికేస్తున్నాను. బట్టలు ఉతికేటప్పుడు ఎప్పుడైనా కానీ ఎన్ని బట్టలు ఉంటాయో మాకు, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, చిన్న పిల్లలు, వాళ్ళు ఊరికే తడుపుకోను లేకపోతే వాళ్ళు మాసినప్పుడు ఇప్పుతూనే ఉంటారు. ఈ ఆట ఆడుకున్నప్పుడు కూడా మట్టి అంటే ఇది కదా, అప్పుడు కూడా ఇప్పేస్తూ ఉంటారు. అందుకే ఇక మాకు ఎక్కువ బట్టలు ఉంటాయి. బట్టలు ఉతికేసుకున్న తర్వాత ఇక నేను అనుకున్నా, అత్తయ్య అంది కదా వద్దులే బట్టలు ఉతకబాకు బ్యాంక్ కాడికి వెళ్ళని చెప్పింది. వెళ్ళంటే నేనన్నా ఇప్పుడే ఇక బట్టలు ఉతికేసి వెళ్తాలే, మళ్ళీ ఎండ పడితే ఇబ్బంది అయిద్దని ఇక నేను బట్టలు ఉతికేసి వెళ్దామని సరేలే అని నేనే ఉతికేస్తున్నాను. ఉతుకుతున్నాను కానీ నేనే వద్దన్నా, నేను ఉతికి వెళ్తాలే మళ్ళీ నువ్వెందుకు నీకు చేత కావట్లేదుగా అని నేను అన్నాను. సరేలే అని ఇక దబదబ అయితే బట్టలు ఉతికేస్తున్నాను. బట్టలు ఉతికిన తర్వాత నీళ్ళు కూడా సన్నదార వస్తున్నాయి కదా, ఆ సన్నదార అయితే మేము బట్టలు ఉతుక్కోవటానికి, అంట్లు రుద్దుకోవటానికి, కలేపు జల్లుకోవటానికి అన్నిటికీ అయితే వచ్చాయి. నీళ్ళు ఏంటో అసలు ఎండాకాలం పోయినసారి ఎండాకాలంలోనైతే మాకు నీళ్ళు అస్సలు లేవు. అస్సలు లేక చాలా ఇబ్బంది పడ్డాం మేము. కానీ ఈసారి అయితే ఫుల్గా అసలు ఎప్పుడు నీళ్ళు ఉంటూనే ఉన్నాయి. ఈసారి కూడా ఎండలు తక్కువే అనిపించింది, వాన వస్తూ ఉంది. తేపుకొకసారి అంటే ఓ రోజుకి ఒక్కసారి అన్నా లేకపోతే 2 డేస్ తర్వాత ఒక్కసారి అన్నా వాన అయితే వస్తూనే ఉంది. ఎండ పడ్డట్టే అనిపించట్లేదు. గోరింట్లాగా పెట్టుకున్నారు కదా, భలేగా గోర్ల మీద మస్తు నీట్గా అవపడుతుంది. మనం అదేమంటారు, మనం గోర్ల పెంటు పెడితే ఊకినే పోతూ ఉంటుందిలే కానీ గోరింట్లాగా పెడితే అస్సలు పోదు. ఇక మా బావ ఈ ముద్దు పాయింట్ ఉతకాలంటే ఎంతసేపు పట్టిద్దో, చేతులు నొప్పులేస్తాయి. ఆ ముద్దు పని ఈ బట్టల మీదే పని చేస్తుండు, అందుకే బావకి ఇంకా మట్టి ఎక్కువ పడుతూ ఉంటుంది రంగులు. ఇక నేనేం చేస్తున్నాను, పని అయిపోయిందని ఫ్రెష్ అప్ అయ్యి అయితే చపాతీ అయితే తింటున్నాను. దాంట్లోకి బెండకాయ కర్రీ చేశాను కదా, అదే వేసుకొని తింటున్నాను. నేనైతే ఏది సపరేట్గా ఇది చేసుకోవాలి అని అయితే అనుకోను. అంటే ఏముంటే ఆ టైంలో మన ఇంట్లో చట్నీస్ ఉన్నా ఏమన్నా కర్రీస్ ఉన్నా ఇక టిఫిన్ చేసి వేసుకొని తింటాను. కానీ సపరేట్గా నేను ఇదే పల్లీల చట్నీ చేయాలి ఈ టిఫిన్ చేసినప్పుడు అయితే నేను అనుకోను. ఇప్పుడైతే బ్యాంక్ కాడికి వెళ్దామని అయితే నేను అమ్ములు అయితే బయటకు వస్తున్నాము. ఇక వచ్చేటప్పుడు వ్యవహారం పెట్టుకుంటే వెళ్ళేటప్పుడు ఏంటక్క ఏంది అని అట్లా మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. ఇక అమ్ములు అయితే చేతులతో ఇట్లా అనేసరికి చిక్కు చిక్కు రైలు అని పాట పాడుకుంటూ అయితే అట్లా వెళ్తుంది అమ్ములు. ఇంకా వెళ్ళేటప్పుడు కొద్దిగా సరదాగా మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేస్తూ అట్లా వెళ్తూ ఉంటాము. ఇక్కడైతే రామన్న మెడికల్ షాపు, ఆ పక్కనైతే కొబ్బరి బొండాలు. ఇక మేము ఎప్పుడు ఇక్కడికే వస్తూ ఉంటాము. మాకు కొంచెం ఫీవర్ వచ్చినా, జలుబు చేసినా, ఏమన్నా కడుపులో నొప్పి అనిపించినా కానీ ఈ మెడికల్ షాప్ దగ్గరికి అయితే మేము వస్తూ ఉంటాము. ఇప్పుడైతే ఇక ఆటో ఎక్కేసాము. ఇక 20 రూపీస్ ఇవ్వమని చెప్పారు. సరేలే అని బ్యాంక్ కాడికైతే ఆటో ఎక్కి వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు అంతా వీడియో తీశాను. ఈ సైడ్ ఎలా ఉంటుంది ఏంటన్నది కూడా తీశాను. అంటే రోజు ఒకటి షాపింగ్కి వెళ్ళేటప్పుడు అట్లే తీసే బదులు బ్యాంక్ కాడికి వెళ్ళేటప్పుడు కూడా తీసుకుంటే మంచిగా ఉంటుంది కదా అని అయితే నేనైతే బ్యాంక్ కాడికి వెళ్ళేటప్పుడు అయితే తీశాను. బ్యాంక్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఫస్ట్ అన్నయ్య మర్చిపోయి వెళ్తూనే ఉండు, అన్నయ్య ఇటు సైడ్ కదా అని చెప్తే మళ్ళీ ఇటు సైడ్ తీసుకొని వచ్చిండు. 100 రూపీస్ నా కాడుంటే 100 రూపీస్ అయితే ఇచ్చేసాను. 30 రూపీస్ 20 ఎంత అడిగిండు, 40 అడిగిండు కానీ 30 అయితే నేను అన్న 40 కాదన్నయ్య 20 దగ్గర పట్టలే కదా అంటే సరేలేరా 30 తీసుకుంటా అని 30 తీసుకొని నాకైతే 70 రూపీస్ అయితే ఇచ్చేసిండు. ఇక నేను ఆ డబ్బులు తీసుకొని అయితే బ్యాంకు దగ్గరికి లోపలికి అయితే వెళ్దామని అయితే వెళ్తున్నాను. ఇక చిల్లర లేవు రా అంటే చిల్లర చూసి అయితే ఇచ్చేసిండు. ఇక ఇది తీసుకొని లోపలికి వెళ్తున్నాను. లోపలికి వెళ్ళేటప్పుడు ఇక మేము ఒకసారి ఏమైందంటే మాకు అది లేవు, జిరాక్సులు లేవు. జిరాక్స్ సెంటరు పక్కనే ఉంటుందని నేను డైరెక్ట్గా అక్కడికే వెళ్ళాను, బ్యాంక్ కాడికే వెళ్ళాను. ఎప్పుడు వెళ్ళినా కానీ పక్కనే జిరాక్స్ సెంటర్ ఉంటుంది. సరేలే అని అక్కడికి వెళ్ళాను. కానీ నేను అక్కడికి వెళ్ళాక బ్యాంక్ దగ్గరికి వెళ్ళాక ఆడైతే లేదు. వేరే వాళ్ళని అక్కడికి పోయి మెడికల్ షాప్ దగ్గర ఆడ అడిగితే కూడా లేదన్నారు. ఇంకా కొంచెం ముందుకు వచ్చి జిరాక్స్ సెంటర్కి వచ్చి అయితే xerox, Aadhaar card, PAN card, ration card ఇవన్నీ అయితే ఒక్కొక్కటిగా జిరాక్స్ తీసుకున్నాను. ఇక బ్యాంక్ దగ్గర పాన్ కార్డు మనం ఇది అప్లై చేసుకోవాలంటే ఏటీఎంకి ఒక్క ఆధార్ కార్డు ఉంటే చాలు అని చెప్పారు. ఇక ఆధార్ కార్డు తీసుకొని అదే బ్యాంక్ అకౌంట్ బుక్ కూడా తీసుకొని అయితే నేను జిరాక్స్లు తీపించుకొని బ్యాంక్ కార్డు నుంచి మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడికి వస్తున్నాను. ఇక్కడికి అయితే లోపలికి వెళ్తున్నాను ఇప్పుడు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్క వాళ్ళు అన్నారు కదా జిరాక్స్లు ఉంటే చాలని చెప్పారు. సరేలే అని ఇక నేను ముందే వచ్చేటప్పుడు జిరాక్స్లు తీసుకున్నాను కదా, ఇక లోపలికైతే వెళ్ళిపోయాను. వెళ్ళిన తర్వాత వాళ్ళకైతే చెప్పాను ఇట్లా సంగతి, నాకు ఏటీఎం అయితే కావాలి, పాన్ కార్డు కావాలి అని అడిగిన. పాన్ కార్డు ఉంది, మరి ఏటీఎంకి ఏమేం కావాలంటే వాళ్ళు చెప్పారు ఇట్లా ఆధార్ కార్డు ఇవి కావాలంటే సరేలే అని తీసుకున్నాను. ఆ పని కూడా అయిపోయి మేము ఇక ఇంటికైతే వస్తున్నాము. ఆటో ఎక్కేస్తున్నాను ఇప్పుడే. ఆడ పని అయిపోయిన తర్వాత ఇక్కడికైతే వచ్చేస్తున్నాను నేను. చాలా సేపు పట్టింది. అంటే నేను ఎప్పుడు వెళ్ళా, 11కి వెళ్తే 3కి వచ్చాను. చాలా టైం పట్టింది. అక్కడికి వెళ్ళాక జనం ఉండటం వల్ల చాలా టైం అయితే పట్టింది. ఇక్కడ వరకు అయితే ఈరోజు మా వీడియో ఇలా అయితే మార్నింగ్ నుంచి ఇదైతే మాకు జరిగిన ఇది ఇంట్లో ఏం చేశాను ఏంటన్నది ఇదైతే వీడియో తీశాను. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నా కానీ లైక్ చేయండి. బాయ్.